Hi guys, welcome back to our channel Kavitha Srinivas. ఈరోజు రెసిపీ వచ్చి ఇన్స్టెంట్ chickenfry recipe అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ chickenfry నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. మరి ఇప్పుడు ప్రాసెస్ని చూద్దామా? chickenfry కోసం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత రెండు యాలకులు, మూడు లవంగాలు, అలాగే మూడు చిన్న పీసెస్ అండి దాల్చిన చెక్క, అలాగే ఒక పది నుంచి ఇరవై వరకు మిరియాలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇంకా నాలుగు ఎండుమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలాగా రోల్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలండి కచాబిచ్చిగా. లేదంటే చక్కగా మిక్సీ గ్రైండింగ్ కూడా పట్టుకోవచ్చండి. సో నైస్ పౌడర్ కాకుండా ఇలా కొంచెం రఫ్లీగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద సైజ్ అండి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదు వరకు పచ్చిమిర్చి అండి చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. సో చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్తంత సాఫ్ట్ అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు చికెన్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ హాఫ్ కిలో చికెన్ని యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేసుకోవాలండి చక్కగా. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి ఏదైతే ఉందో ఆ మసాలా పొడిని ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలి. మసాలా అంతా కూడా కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. దగ్గర పడే వరకు ఫ్రై అయిపోవాలి చక్కగా. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే చాప్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. లెమన్ ఎప్పుడు కూడా లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chickenfry రెడీ అయిపోతుందండి.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.